Hi, hello, welcome to Namala media. Eenadu big స్టోరీలో కల్వకుంట్ల కవిత గారి గురించి మాట్లాడుకుందాం. ఏ ఇద్దరు మనుషులు కలిసినా కల్వకుంట్ల కవిత గారు BRS నుంచి సస్పెండ్ అయిన విషయమే మాట్లాడుకుంటున్నారు. ఏ నలుగురు కలిసినా కవిత హరీష్ రావు మీద చేసిన వ్యాఖ్యల గురించి డిస్కస్ చేస్తున్నారు. మరి ఏ ఛానల్ చూసినా, ఏ డిబేట్లో చూసినా ఈనాడు కవిత హరీష్ రావుల మధ్య జరిగిన పోరాటం గురించే డిబేట్లు చేస్తున్నారు, చర్చలు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. జైలుకు వెళ్ళక ముందు నుంచే కల్వకుంట్ల గారి కుటుంబంలో అంతర్యుద్ధం జరుగుతుందన్న విషయం మనకు తెలుస్తూనే ఉంది. కోల్డ్ వార్ వస్తుంది, అప్పుడప్పుడు బయటపడుతుంది తప్ప ఇంత పెద్ద ఎత్తున జరగలేదు. ఎప్పుడైతే BRS నుంచి సస్పెండ్ అయిందో తను కూడా ఓపెన్ అప్ అయింది. బయటకు వచ్చేసి హరీష్ రావు, సంతోష్ రావుల మీద కాళేశ్వరంలో జరిగిన అవినీతి అంతా అతనిదే, మా నాన్న చాలా నిజాయితీపరుడు, మా నాన్న మీద వాళ్ళు చేపట్టి మా నాన్నకి ఈ అపవాదం వస్తుందంటూ ఓపెన్గానే ప్రెస్ మీట్ పెట్టి చెప్పేసింది. దాంతో BRSలో ఉన్న కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కవిత గారి మీద భగ్గుమన్నారు. అందులో భాగంగా మరి నీటిపారుదల రంగ నిపుణులైన వి ప్రకాష్ గారు కూడా ఒక టీవీ డిబేట్లో చూస్తూ మాట్లాడుతూ కవిత గారు హరీష్ రావు మధ్య ఉన్నటువంటి పగ ఈనాటిది కాదు, 20 ఏళ్ల నాటిది అంటూ ఒక బాంబు పేల్చేశాడు. ఏంటి అంటే కవిత గారు ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఆ సంబంధం బెడిసికొట్టింది. అంటే హరీష్ రావు తమ్ముడికి భార్యగా వెళ్ళాల్సిన కవిత గారు అప్పుడున్న ఏదో పరిస్థితుల వల్ల అది కాకుండా అయింది. సో అప్పటి నుండి ఆ పగ అలా కంటిన్యూ అవుతూ వస్తుంది తప్ప ఈనాడు ఈ కాళేశ్వరం, ఈ రాజకీయాలు ఇది కాదు, అసలు BRS party పుట్టక ముందు నుంచే వాళ్ళు ఒకరంటే ఒకరికి కోపం ఉంది అంటూ వి ప్రకాష్ గారు చెప్పడంతో ప్రజలంతా ఓ ఈ కోపం ఇప్పటిది కాదా, ఎప్పటిదోనా అన్నట్టుగా ఊపిరి పీల్చుకున్నారు. ఏదేమైనా కవిత గారు ఇప్పుడు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు, BRS party వాళ్ళు సస్పెండ్ చేశారు. మరి ఇప్పుడు కొత్త పార్టీ పెడుతుందా, వేరే పార్టీలో జాయిన్ అవుతుందా అనే ఒక ఉత్కంఠతో ఎదురు చూస్తున్న సందర్భం మాత్రం ఇది. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please to subscribe Namala media. Thank you.